మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అనగా ఇప్పటి నుండి తెలుగు ఇస్లాం ధర్మం ఛానల్లో వీడియోస్ అనేవి కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది గైడెన్స్ పరంగా సో అందుకనే ప్రతి ఒక్కరు మన యొక్క రెండో ఛానల్ ఇకరా అరబిక్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో అదే విధంగా కామెంట్ బాక్స్ లో ఇస్తాను సో ఆ లింక్ పరంగా మీరు ఆ ఛానల్ ని ఫాలో అవ్వండి ఇన్షాల్లా పూర్తి అవగాహన ఇస్లాం గురించి మరింత సమాచారం తెలుగు ఇస్లాం ధర్మంలో ఎలా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయో అదే పరంగా ఎఖరా అరబిక్ ఛానల్లో వస్తూ ఉంటాయి సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఛానల్ ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి ఇన్షాల్లా పూర్తి అవగాహన నా యొక్క గైడెన్స్ మీ అందరికీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను జజా కుమల్లా అస్సలాము అలైకు మర్ రహమతుల్లాహి ఉబరాకాత్ న ప్రేమ సోదర మహా మిత్రులారా అల్హమ్దుల్లా అల్లాహ్ యొక్క దేవరణ కృపవరన రమదాన్ యొక్క నెలలో ఒక పవిత్రమైన రాత్రి మన జీవితంలోకి వచ్చింది ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రాత్రి అల్లాహ్ యొక్క ఆరాధన చేసి ముఖ్యంగా అల్లాహ్ని మెప్పించి మన యొక్క పాప క్షమాపణ మన యొక్క కోరికలు అల్లాహతో అడిగి తీసుకొని యొక్క అవకాశాన్ని మన యొక్క కోరికలు అల్లాహతో అడగడానికి ప్రయత్నం చేయాలి నా ప్రేమ సోదర మహా శివులారా దైవప్రవక్త మహమ్మద్సల్లాహు అణిహి వస్తూ సల్లం గారు మనకి తెలియజేశారు ఏ వ్యక్తి అయితే షబే కదర్ ని పొందుతారో షబే కదర్ ని పొందిన తర్వాత ఆ యొక్క రాత్రి ఒకవేళ వాళ్ళకి షబే కదర్ లభిస్తుందో వాళ్ళు ఎనభై మూడు సంవత్సరాలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం అల్లాహు తాడా ప్రసాదిస్తారు అలాంటి ప్రాముఖ్యత గల రాత్రి ఈ రోజు మన జీవితంలోకి వచ్చింది అందుకనే ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సమయాన్ని కొంచెం అటు ఇటు చేసుకుని అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి ఒక్కరోజు రాత్రి పడుకోకపోవడం వలన ఎటువంటి నష్టం అయితే కలగదు కానీ ఈ రాత్రి గనక మనం కోరిపోతే చాలా అంటే చాలా నష్టపోతాము ఎందుకంటే ఎనభై మూడు సంవత్సరాలు మనం బతుకుతామో లేదో కూడా తెలియదు కానీ ఎవరైతే ఈ ఒక్క రాత్రిని పొందుతారో వాళ్ళు ఎనభై మూడు సంవత్సరాలు అల్లాహ యొక్క ఆరాధన చేసిన పుణ్యం మనకి లభిస్తుంది అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించండి షబే ఖదర్ రాత్రి జాగారం ఎలా చేయాలి అన్నది ఇప్పుడు నేను యొక్క వీడియోలో తెలుపుతాను ముఖ్యంగా మీరు గమనించాల్సింది షబే ఖదర్ ఒక ప్రత్యేకమైన రాత్రి కాదు అది ఐదు రోజులలో మనం వెతకాలి ఐదు రోజులు జాగారం ఈ రోజులలో ఏ రోజైనా సరే షబే కదర్ అవ్వవచ్చు ఈ యొక్క విషయాన్ని ప్రవక్త గారు స్వయంగా తెలపడం జరిగింది ఏ రోజైతే షబే కదర్ యొక్క జాగారం ఉంటుందో అనగా తాకిరాత్ చెప్పి కొంతమంది పిలుస్తూ ఉంటారు ఐదు రోజుల జాగారాలు ఏ రోజైతే వస్తుందో ఏ రోజైతే మీరు జాగారం చేయాలో ముందుగానే మీరు మీ యొక్క మనసులో సంకల్పం చేసుకోండి ఈ రోజు రాత్రి నేను పడుకోకుండా ఎక్కువ శాతం నా యొక్క సమయాన్ని అల్లాహ యొక్క ఆరాధనలో గడపాలి ఎక్కువ శాతం అల్లాహ యొక్క ఆరాధనలో నమాజ్ చదవడంలో అల్లాహ యొక్క నామస్మరణ చేయడంలో అల్లాహ్ యొక్క దైవ గంధం ఖురాన్ చదవడంలో నా యొక్క సమయాన్ని గడపాలి అని ముందుగానే సంకల్పం చేసుకోవాలి ఎందుకంటే సంకల్పం చేయనిదే ఏ పని కూడా మనం మొదలు పెట్టలేము ముందుగా సంకల్పం చేసుకోవాలి ఆ తర్వాత ఇషా నమాజ్ ఏదైతే పదిహేడు రకాతుల నమాజ్ ఉందో ఇవన్నీ కూడా చదువుకోవాలి పదిహేడు రకాతుల నమాజ్ చదివిన తర్వాత తరావీ నమాజ్ కూడా చదువుకోవాలి తరావీ నమాజ్ పూర్తయిన తర్వాత ఇప్పుడు మీరు మీకు ఇష్టకరమైన నమాజ్ ఆ నమాజులు నఫీల్ నమాజులు ఏదైనా కానివ్వండి సలాతు తస్బీహ్ నమాజ్ సలాతు షుక్ర నమాజ్ సలాతు తౌబా నమాజ్ సలాతుల్ హాజత్ నమాజ్ ఈ నమాజులన్నీ కూడా మీకు నచ్చిన విధంగా మీరు ఎలా కావాలంటే అలాగా ఏ నమాజ్ కావాలంటే ఆ నమాజ్ అల్లాహ ముందు చదవచ్చు షబే ఖదర్కి ప్రత్యేకమైన నమాజ్ ఏమైనా ఉంది అంటే ఇవన్నీ కూడా ప్రత్యేకమైన నమాజులే మీరు ఏ నమాజ్ చదివినా కూడా షబే ఖదర్కి ప్రత్యేకమైన నమాజే అవుతుంది తప్ప ప్రత్యేకంగా నమాజ్ అంటూ ఏమీ లేదు షబే ఖదర్కి ప్రత్యేకమైన దువా ఉందా అంటే హా షబే ఖదర్కి ప్రత్యేకమైన దువా ఉంది అది ఏమిటి అనగా అల్లాహుమ్మ ఇన్నక ఇన్నకా ఆఫువ్ తుహిబ్బుల్ యా కరీం ఈ ద్వాని షబే ఖదర్ రాత్రి ఎక్కువగా చదవడానికి ప్రయత్నం చేయాలి ప్రవక్త గారు ఈ ద్వా చదవమని మనకి తెలియజేయడం జరిగింది నా ప్రేమ సోదర మహాసేవులారా ఈ విధంగా మన యొక్క జాగారాన్ని మొదలు పెట్టాలి ఆ తర్వాత మీకు ఎప్పటి వరకైతే మనస్ఫూర్తిగా మీ సాయశక్తులా మీరు ఆరాధన చేయగలుగుతారో పూర్తి ఆరాధన చేయడానికి ప్రయత్నం చేయండి ముందుగా కాసేపు నమాజ్ చదువుకోండి ఆ తర్వాత కొంచెం సమయం తీసుకొని కొంచెం ఓపిక రావడానికి ఏదైనా తిని తాగి మళ్ళీ మీరు ఖురాన్ చదవండి ఖురాన్ చదివే యొక్క శక్తి లేదు అనుకున్నప్పుడు దువా చేసుకోండి రెండు చేతులు జోడించి అల్లాహతో దువా అడగండి లేదు మీరు దువా కూడా చేసుకున్నారు ఖురాన్ కూడా చదువుకున్నారు నమాజులు కూడా చదువుకున్నారు ఇంకా మీకు ఏదైనా చేయాలి అనిపిస్తుంది అంటే ఏమి చేయలేకపోతున్నారు అలసట వచ్చింది అనుకుంటే ప్రశాంతంగా ఒకవైపు కూర్చొని జికిర్ చేసుకోండి సుబహాన్ అల్లాహ్ అల్హమ్దుల్లా లా ఇలాహ ఇల్లా అస్తా అస్తఫిరుల్లాహ రబ్బీ మిన్కుల్లి తమ్మి వాతుబు ఇలై ఇలా ఎన్నో చాలా రకాల దోహాలు ఉన్నాయి చాలా రకాల జకిర్లు ఉన్నాయి చాలా రకాల నామస్మరణలు ఉన్నాయి వీటిలో ఏదో ఒక నామస్మరణ మీరు మీ యొక్క నోటిపైన పైన చదువుతూ ఉండండి సో ఈ విధంగా మీరు షబే ఖదర్ యొక్క జాగారం చేయండి కానీ షబె ఖర్లో ప్రత్యేకంగా మీరు చేయవలసిన పని నమాస్ తప్పనిసరిగా చదవాలి తరాబీ నమాజ్ తర్వాత ప్రత్యేకంగా తహాజుద్ నమాజ్ చదవాలి తహాజుద్ నమాజ్ చదివిన తరువాత అల్లాహ్తో ద్వాహా వేడుకోండి ఇన్షా అల్లాహ్ తప్పనిసరిగా తప్పనిసరిగా అల్లాహు తాడా మీ ద్వాహ అంగీకరిస్తారు ఇంకా వేరే నమాజులు ఏదైతే ఉన్నాయో సలాతు షుకుర్ సలాతు తౌబా సలాతు తస్బీహ్ ఈ నమాజులన్నీ కూడా అల్హమదుల్లా మీరు చదవవచ్చు ఒకవేళ చదవకపోయినా కూడా తప్పనిసరిగా తహజుద్ నమాజ్ మాత్రం చదవండి తహజుద్ నమాజ్ చదివిన తర్వాత మీరు ఏమి దువాహ అడిగినా కూడా అల్లాహు తాడా తప్పనిసరిగా ప్రసాదిస్తారు ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోండి ఈ విధంగా మీరు జాగారం చేస్తే అల్హదుల్లా మీ యొక్క జాగారం పూర్తవుతుంది ఈ తహజుద్ నమాజ్ చదివిన తర్వాత మళ్ళీ మీరు సెహరీ భోజనం చేయండి సెహరీ భోజనం చేసిన తర్వాత ఫజర్ నమాజ్ చదువుకోండి ఫజర్ నమాజ్ చదువుకున్న తర్వాత మీ ఎప్పటివరకు అయితే తా ఫజర్ నమాజ్ ఉంటుందో ఫజర్ నమాజ్ వరకు మీ యొక్క జాగారం యొక్క సమయం ఉంటుంది ఫజర్ నమాజ్ అయిపోయిన తర్వాత ఆ రోజు జాగారం పూర్తయిపోతుంది నా ప్రేమ మిత్రులారా ఈ విధంగా ఐదు తాఖరాతులు కూడా జాగారం చేయండి ఇన్షాల్లా తప్పనిసరిగా షబే ఖదర్ని మీరు పొందినవారు అవుతారు షబే ఖదర్ యొక్క లాభాలు మీరు అవుతారు షబే ఖదర్ యొక్క పుణ్యాలు అందుకున్న వారవుతారు షబే ఖదర్ యొక్క ఘనతలు మహిమలు ఇవన్నీ కూడా అల్లాహు తాళా తప్పనిసరిగా మీకు ప్రసాదిస్తారు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి ఒకవేళ మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు ఈ ఛానల్ ద్వారా మీరు ఏదైనా నేర్చుకున్నారు లేదా మీకు ఈ ఛానల్ ద్వారా ఏదైనా సహాయం అందింది అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి మీరు ఏదైనా కానుక పంపించవచ్చు ప్రతి ఒక్కరు యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి అస్సలం అయికు వరహమతుల్లా వర్